కరెంటు కష్టం పోయింది, మంచిళ్ళ కష్టం పోయింది. మీకు గుర్తుండాలి, పోచారం శ్రీనివాసరెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చి 47 ఏళ్ళు అయింది. సరిగ్గా నేను పుట్టి కూడా 47 ఏళ్ళు అయింది. ఆయన 1976లో వారు రాజకీయంలోకి వచ్చి, నేను అదే సంవత్సరంలో పుట్టినా. పొద్దున ఇప్పుడే అడుగుతుంటే, సార్ మరి 47 ఏళ్ళలో ఏమేమి చూసిండ్రు అని అడిగినా రాజకీయంలో. సార్ ఒకటే అన్నాడు, మౌలికమైన కష్టాలు, నిజాం సాగర్ నిండక, శ్రీరామ్ సాగర్ నిండక, ఎన్ని కష్టాలు ఉండే నిజామాబాద్ జిల్లా కంటే మీకు ఏం చెప్పాలి, నీళ్లు రావు, వర్షాలు వడయి, కాలం కాదు, నీళ్లు లేక రైతుల కష్టాలు మామూలు ఉండకపోతుండే అంకుల్, మీకు ఏం చెప్పాలి, ఎన్నిసార్లు యుద్ధాలు చేసినాం, ముఖ్యమంత్రుల దగ్గర పోయి కాళ్ళ వేళ్ళ పడ్డం, మా రైతుల కోసం నీళ్ళు ఏవయ్యా అని చెప్పి ఎన్నిసార్లు దండాలు పెట్టి బతిమలాడితే కూడా నీళ్ళు అని రోజులు ఎన్నో చూసినామని చెప్పి పోచారం గారు కళ్ళ నీళ్ళు తెచ్చుకున్నారు. అదే ఉన్నదా పరిస్థితి ఈరోజు? ఎస్ఆర్ఎస్పికి పునరుజ్జీవం పోసి బ్రహ్మాండంగా గోదావరి నీళ్లను పైకి తీసుకొచ్చి, ఆ భగీరథుడి గురించి ఏం చెప్తారు పెద్దలు? గంగను భూమి నుంచి దివికి తెచ్చిండంటారు, పైకెళ్ళి కిందికి తెచ్చిండంటారు. మరి కేసీఆర్ ఏం చేసిండు? కిందికెళ్ళి గంగను మీదికి తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఇవాళ ఎస్ఆర్ఎస్పి నింపి, మల్లన్న సాగర్ నింపి, మల్లన్న సాగర్ నుంచి నిజాం సాగర్ నింపి ఇవాళ ఒక కొత్త అద్భుతాన్ని సృష్టించిండు. ఇక నిజాం సాగర్ రైతులకు డోకలేదు, పక్కన జుక్కల్లో నాగమడుగైతున్నది, మన దగ్గర ఎన్నో ఎత్తిపోతల పథకాలు అవుతున్నాయి. చిన్న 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 తాండాల దగ్గర కూడా, చిన్న చిన్న గిరిజన ఆవాసాల దగ్గర కూడా అద్భుతమైన లిఫ్టులు పెట్టి వేల కోట్ల రూపాయలతో ఇవాళ ఒక్క ఇంచు భూమిని విడిచిపెట్టకుండా సస్యశ్యామలం చేస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా?